పప్పుచారు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ కొంచెం చింతపండు తీసుకుని వాటర్లో నానబెట్టుకుని వండుకోవాలి. తర్వాత కందిపప్పుతో పాటు నేను ఎర్ర కందిపప్పు కూడా తీసుకున్నానండి, మూడు is to one లాగా. అయితే ఇప్పుడు కడాయి తీసుకుని ఆయిల్లో వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోవాలండి, అప్పుడే పప్పుచారులోకి చాలా బాగుంటాయి. దాంట్లోకి టమాటాలు, క్యారెట్లు వేసుకుని అవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పప్పునైతే మెత్తగా మెదిపేసుకుని అందులో చింతపండు గుజ్జేసేసుకుని కలిపేసుకున్నానండి. ఇంకా అవి ఇందులో పోసేసుకుని దాంట్లోకి ఉప్పు, కారం వేసుకుని ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలండి. ఆ తర్వాత మీ దగ్గర సాంబార్ పొడి ఉంటే వేసుకోండి, ఒక టూ స్పూన్స్ వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాలు మరిగితే ఇట్లా పొంగొచ్చి మీకు వాసన అయితే బాగా తెలుస్తూ ఉంటుందండి. సో ఇంకా కొత్తిమీర జిమ్ముకొని ఇంకా దించేసుకోవటమే, చాలా బాగుంటుంది, ట్రై చేయండి.